ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ఇజ్రాయెల్పై ఇరాన్ మిసైళ్ల దాడి తర్వాత పరిస్థితి మరింత దిగజారింది. మరోవైపు ఇరాన్పై ప్రతీకారానికి ఇజ్రాయెల్ రెడీ అవుతోంది. హెజ్బుల్లాపై ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధంలోకి ఇరాన్ ప్రవేశించడంతో పశ్చిమాసియా ఇప్పుడు భగ్గుమంటోంది. ఇరాన్ భూభాగంలో ఉన్న ఆ దేశ అణు స్థావరాలు, చమురు కేంద్రాలే లక్ష్యంగా ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ దాడులకు ప్రయత్నాలు చేస్తోంది. ఈ పరిణామం అంతర్జాతీయంగా తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. యుద్ధ మేఘాలు కమ్ముకోవడంతో తీవ్ర భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఈ ప్రతికూల ప్రభావం చమురు ధరలపై పడింది. అంతర్జాతీయ మార్కెట్లో గత రెండు రోజులుగా చమురు ధరలు గణనీయంగా పెరిగాయి. వరుసగా మంగళ, బుధవారాలు పెరిగిన రెండు వారాల గరిష్ట స్థాయికి చేరాయి. భారతదేశంలో ఇంధన ధరలు ప్రస్తుతం పెరిగిపోయినప్పటికీ పరిస్థితి ఇలాగే కొనసాగితే మాత్రం మన దేశంలో పెట్రోల్, డీజిల్ ధరలు పెరిగే అవకాశాలున్నాయి. ఇజ్రాయెల్ పైకి ఇరాన్ బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించడం చమురు ధరల పెరుగుదలకు దారితీసిందని ప్రస్తావించారు. చమురు సప్లైకి అత్యంత కీలకమైన పశ్చిమాసియాలో యుద్ధం తలెత్తితే ఆ ప్రాంతంలో చమురు ఉత్పత్తి తగ్గొచ్చనే భయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ప్రభావంతో ఈ రెండు రోజుల్లో సప్లై గణనీయంగా తగ్గటంతో చమురు ధరలకు రెక్కలొచ్చాయి. ఎందుకంటే చమురు విషయంలో భారత్ ఎక్కువగా మధ్య ఆసియా దేశాలపైనే ఆధారపడుతోంది.